హలో అండి. Welcome back to our channel samyublogs. ఈ రోజైతే మా ఇంటికైతే గెస్టులు వచ్చారండి. సో వాళ్ళ కోసం అయితే మా మామయ్య చూడండి చికెను, జాయింట్స్ అండ్ ఫిష్ అన్నీ తెచ్చారు. ఈ లోపల నేనైతే తులసమ్మకి దీపారాధన అయితే చేసేసి కృష్ణయ్యకైతే ప్రసాదం వండేస్తున్నా. ఎందుకు అంటే నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, మా ఇంట్లో కృష్ణయ్యకి ప్రసాదం వండి పెట్టంది నాన్ వెజ్ చేసేదానికే లేదనమాట. సో పూజ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ పక్కలన్నీ ఎత్తేస్తూ ఉన్నాను. ఎందుకు హాల్లో పడుకుంటున్నామంటే పైన రూమ్ రెనోవేషన్లో ఉంది కదా, సో మేమైతే హాల్లోనే పడుకుంటున్నాము. ఈ లోపల మా అత్తమ్మ అయితే టిఫిన్ కోసం దోశ చికెన్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉందండి. యమ్మీ యమ్మీ దోశ చికెన్ చూడు తీయకే వీడియో అని అంటే చూడండి ఎట్లా తీస్తుందో అది. ఇక్కడైతే నేనైతే దోశ బ్యాటర్ని అయితే కలిపేస్తూ ఉన్నాను. వద్దు సుదీక్ష, దోశ పిండి కలిపేది ఎవరన్నా చూపిస్తారా అంటే లేదత్తా నీకు తెలియదులే అని అంటుంది అది. సో నేనైతే దోశ పిండి మంచిగా కలిపేసా. మా అత్తమ్మ అయితే మసాలా వేసేసింది అనమాట చికెన్లో. ఇదేంటి అంటే నేను కూడా మసాలానే వేస్తున్నా. ఏంటి ఇందాకే కూరలో మసాలా వేశారు, ఇదేంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనము కొంచెం టొమాటో, కొన్ని ఆనియన్స్ అండ్ కొన్ని జీడిపప్పు ఇవన్నీ కాస్తంత మగ్గనట్టుగా మనం ఫ్రై చేసుకొని దాన్ని చల్లారాక మనం మిక్సీ పట్టేసుకొని లాస్ట్ మనం ఇంకా 5 నిమిషాల్లో కర్రీ ఇంకా దించేస్తాము అనగా కర్రీలో చూడండి యాడ్ చేస్తాం మా అత్తమ్మ. ఇట్లా యాడ్ చేస్తే టేస్టు నిజంగా చాలా బాగుంది, సూపర్ అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి చికెన్ మసాలా కర్రీలో. సరే అందరికైతే దోశ పెట్టించేస్తాను నేను. మా ఆయన, కన్నయ్య, సుదీక్ష అందరు తింటున్నారు. సరే సమయ కూడా తింటదేమో అని సగం దోశ ప్లేట్లో వేసిచ్చా. అది చూడండి ఎట్లా ఇసురు కొట్టేసిందో. మా సుదీక్షకైతే భలే నచ్చిందంట. కన్నయ్య చూడండి మార్చి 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 ఆ బొమ్మలు పెడుతున్నాడు జంగిల్ బుక్కు. కానీ బాగుంటుంది, కానీ మరీ దానికి ఎడిక్ట్ అయిపోతారేమో పిల్లలు అని అనిపిస్తుంది ఈ పిచ్చి బొమ్మలకి. మా ఇంట్లో ముగ్గురు కదా, ముగ్గురు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడుతుంటారు. నేనైతే బాగుందా అండి అని అడుగుతున్నా, బాగుందట. చూడండి మా ఆయన ఎట్లా తినేస్తున్నాడు నోట్లో పెడితే. సరే నాకు కూడా పెట్టమని చూడండి ఇప్పుడు నేను ఎట్లా అడుక్కుంటానో, అయినా పెట్టడు. చాలా బాగుండింది అనమాట ఆ రోజు దోశ చికెన్. చూడు ఎట్లా అడుక్కుంటున్నానో, ఏమండి ప్లీజ్ పెట్టవే, వీడియో కోసం పెట్టవే అని అంటుంటే ఆయన మాత్రం ఫోన్లో ఫుల్ బిజీగా ఉన్నాడు. సుదీక్ష అండి ఏందత్తా అట్లా అడుక్కుంటున్నావు, ఛీ ఆపత్తా అని అంటుంది పక్క నుంచి. అదండేసి ప్లీజ్ పెట్టవనంటే ఛీ అడుక్కుంటున్నా సిగ్గులేదే అని అంటున్నాడు మా ఆయన. చూడండి ఎంత ఎక్కిరిస్తున్నాడు నోట్లో పెట్టమంటే. అండ్ ఫైనల్లీ పెట్టేశాడనమాట. మా ఆయన చేత్తో పెట్టాడు కదా, ఇంకా స్వీట్గా ఇంకా టేస్టీగా ఉంది. అండ్ మొత్తానికైతే టిఫిన్ పని అయితే అయిపోయింది. ఇప్పుడు జాయింట్ కలుపుతుంది మా అత్తమ్మ. Yummy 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 joints. And వచ్చేది స్పెషల్ గెస్ట్ అనమాట. ఒకే ఒకసారి వచ్చారు. ఆ అక్క బుడ్డోడైతే చాలాసార్లు వచ్చారు కానీ అండ్ ఆయన రావడం, సార్ రావడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట.
సో, అందుకనేసి వాళ్ళ కోసం స్పెషల్‌గా చేస్తున్నాం మేము వంటలన్నీ. అబ్బబ్బబ్బా! మా అత్తమ్మ అట్లా మసాలా పట్టిస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు తిందామని అనిపిస్తుంది. ఇక్కడైతే ఫిష్ అయితే కడిగేసి మా అక్కడ పెట్టేసుకున్నాము. కట్ చేస్తే కర్రీ చేసేసింది మా అత్తమ్మ. ఇంత చిటికేసినంత ఈజీగా చేస్తే ఎంత బావుంటదో కదా కర్రీసు. రైస్ అయితే పెట్టేసాము. ఇక్కడ పప్పు పెట్టేసాము. అంటే త్వర త్వరగా చేస్తూ ఉన్నాము. రసం కూడా పెట్టేసాము. ఎందుకంటే వాళ్ళొచ్చేస్తారేమో, వస్తే వాళ్ళతో కూర్చొని మాట్లాడాలి కదా! ఈ వంటలన్నీ ఎప్పుడు చేయాలని అనుకుంటున్నాము. అయితే ఫస్ట్ రసం వద్దు అనుకున్నాము. కాకపోతే కొంతమందికి నచ్చద్దో, నచ్చదో కదా అనేసి రసం అయితే పెడుతున్నాము. నా టాటో బావుందా? ఇక్కడైతే వాళ్ళొచ్చేటప్పటికి లేట్ అయితే ఒకవేళ రైసు చల్లగా అయిపోద్ది కదా! నేనైతే హాట్ బాక్స్‌లోకైతే తీస్తూ ఉన్నా. రాసు దీక్ష చూపిస్తాను. ఇక్కడైతే రసం పెట్టేసాను. అక్కడైతే చేపల పులుసు అయితే ఉడికిపోయింది. అండ్ ఒక్కొక్కటి, ఒక్కొక్కటి చేస్తూ ఉన్నాము. ఈ లోపల అంటే మనము కర్రీస్ చల్లగా అయిపోయినా మనకైతే రైస్ అనేది వేడిగా ఉండాలి. ఇప్పుడైతే నేను ఫిష్ ఫ్రై చేస్తున్నా అనమాట. మా ఇంట్లో ఫిష్ ఫ్రై అందరు ఇష్టంగా తింటారు. ఇక్కడైతే లెగ్ పీస్‌లయితే మొత్తం కలిపి పెట్టేసుకున్నాము. అదే చెప్తున్నాను. ఆల్మోస్ట్ వంటలన్నీ అయిపోవచ్చేసాయి. అండ్ వాళ్ళొస్తే ఎవరు, ఏంటి అది కూడా చూపిస్తానైతే చెప్తూ ఉన్నా. ఇక్కడ చూడండి ఫిష్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. చికెన్ ఇప్పుడైతే లెగ్ పీస్ ఏసాను ఇప్పుడే. అది సిమ్‌లో కాలితే ఎక్కువైపోద్ది. అదే చెప్తున్నాను. ఫిష్ అయితే కంప్లీట్ అయిపోయింది. లెగ్ పీస్ అయితే ఇప్పుడే ఏసాము. ఇంకా ఉన్నాయి లెగ్ పీస్ అని. మా ఆయనొచ్చాడు. ఎంతవరకు అయింది వంటలు అని అనేసి. ఆయనతో మాట్లాడుతూ ఉన్నాను. ఆయన ఉండేసి పప్పు కూడా చేస్తే బావుంటది కదా! ఇన్ని చేశాననంటే పప్పు అవసరమా? అన్నీ నాన్ వెజెస్ అన్నీ ఉన్నాయి కదా! అనైతే చెప్పాను నేను. కాకపోతే ఆ పప్పు కూడా చెయ్యి బావుంటదనన్నారు. మా మామయ్య అన్నం తింటుండేటప్పటికి ఆయనకైతే ఒక ఫిష్ ఫ్రై అయితే ఒకటిచ్చేసాను. మా సుదీక్ష చూడండి మా మామయ్య అన్నం తింటూ ఉంటే, "బావుందని చెప్పు తాతయ్య, బావుందని చెప్పు తాతయ్య" అని అంటూ ఉంది. ఆయనైతే సూపర్ అనైతే చెప్తున్నాడు. నేను మా ఆయన వెనక నుంచి నవ్వుకుంటూ ఉన్నాము. మా ఆయన చెప్పాడు కదా పప్పు చేయమని. సో, దానికోసం అయితే పప్పు కడుగుతూ ఉన్నా. ఇది మొత్తము ఏంటి అని అనుకుంటున్నారా? ఫైనల్లీ పప్పు కూడా మంచిగా కడిగి పెట్టేసాను. ఇక్కడైతే 2 లెగ్ పీసెస్ అయితే అయిపోయింది. అండ్ ఇంకొకటైతే పెట్టాను. ఇంకా ఉన్నాయి వేయాల్సినవి. ఫిష్ ఫ్రై కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు పప్పు కూడా పెట్టేస్తున్నాను. ఏంటి అంటే ఇది ముద్దపప్పు అనమాట. ఇప్పుడొచ్చేసి అప్పడాలు ఏపేస్తూ ఉన్నా. ఎందుకు అంటే వచ్చే వాళ్ళలో ఇదిగో మా సీత అక్క వెజ్ అనమాట. సో, అక్కకైతే నేనైతే అప్పడాలు వేస్తున్నాను చూడండి. అప్పడాల్ని ఆయిల్లో స్నానం చేపించి వస్తుంది అని చెప్పనైతే జోక్ వేస్తుంది నా మీద. చూడండి ఎట్లా చెప్తుందో ఈమెను బాధ అని. సీతాక్క నా పక్కన ఉంటే నేను ఎంతో కలర్ తక్కువగా అని అనిపిస్తాను <laughs> చూడండి. నిజంగా వీడియోలో నేను అట్లనే ఉన్నా. సరే ఇవి ఆయిల్ తక్కువగా తింటదంట, అందుకనేసి నేనైతే టిష్యూలో వేస్తున్నా. మామూలుగా అయితే డైరెక్ట్గా నేను ఏదైనా బౌల్లోకి అయితే తీసేస్తాను వీటిల్ని. సో ఇంకా అక్క కోసం అయితే నేనైతే టిష్యూలో పెడుతున్నా. అది టిష్యూలో పెట్టానంట నేను, దానికి కూడా నవ్వుకుంటూ ఉన్నారు అందరూ కలిపి. సో ఈ అక్కైతే చెప్తుంది వాళ్ళని చూపించు వీళ్ళని చూపించు సుదీక్ష అని చెప్పనేసి. అందరూ వచ్చారు కానీ పిల్లలు అయితే భలే ఆడుకున్నారు. ఇది విట్టున్నుగాడు నా అల్లుడు సమయుతో అయితే భలే ఆడుతూ ఉన్నాడు. ఇదిగో కన్నయ్య, వీళ్ళిద్దరు అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు కూర్చొని సమయం అయితే భలే ఆడిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే నేను పని చేసుకుంటున్నాను కదా, అది నన్ను విసిగిస్తూ ఉందని చెప్పనేసి. వాడు చూడండి వీడియోలో కనిపిస్తున్నారని చెప్పనేసి పైకి లేసేది కూర్చునేది, ఇదే ఆట ఆడుతున్నాడు. పాపం మా సమయగాడికైతే నిద్ర వచ్చేసింది, అందుకే ఎంత కామ్గా పడుకుంది. లేదు అంటే మంచిగానే ఆడుతూ ఉండేది. ఇక్కడ చూడండి ఏదో పార్సల్ ఓపెన్ చేసి చూపించినట్టు చూపిస్తున్నాను ఆ అప్పడాల్ని. అక్క నవ్వుతూ ఉంది, ఎట్లా చూపిస్తున్నావు చూడని చెప్పనేసి. ఎందుకంటే కాస్తంత ఆయిల్ ఎక్కువ లాగేసాయి అనమాట. సో అందుకనేసి నేనైతే టిష్యూలో పెట్టి అట్లా మూటలాగా కట్టేశాను. మా సమయకు ఒకటి ఇస్తుంటే వద్దని చెప్పు అంటుంది. వీటున్నుగాడు ఎవ్వరు వద్దంట, అందరూ కిచెన్లోకి అయితే వచ్చేసారు. మా సమయం అయితే ఎత్తుకోమ్మా ఎత్తుకోమ్మా అంటుంది. ఎందుకంటే అది నిద్రకు వచ్చేసింది, నిద్రకు వస్తే అస్సలు ఆగదు, అది ఖచ్చితంగా నిద్రపోవాల్సిందే. ఇదంతా వంటలు అయిపోయి అన్నీ అయ్యేటప్పటికి మేమందరం తినడానికి కూర్చున్నాము. చూడండి అందరూ హాయిగా కూర్చొని ప్రశాంతంగా. వాడు టున్నుగాడైతే లాగుతున్నాడు లెగ్ పీసు. సమయం తిన్నానా అంటే వద్దు మమ్మ వద్దు మమ్మ వద్దు మమ్మ అంటుంది. అది ఆడుకుంటూ ఉంది. ప్రతి ఒక్కరూ నవ్వుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి మా సమయుగాడైతే లేసి పరిగిస్తూ ఉన్నాడు. మా కన్నయ్య సగం తిని సగం ఆడ పడేశారనమాట. ఇప్పుడు లంచ్ అయిపోయింది కదా, అందరూ షికారుకి వెళ్తామని అందరూ పరిగెత్తుకుంటూ పోతున్నారు. నువ్వు కూడా రా అంటే నేను రాను, మీరు వెళ్ళండి, మీరు తిన్నవన్నీ ఎత్తేసి నేను అత్తమ్మ గమ్ముకు కూర్చుంటామని వెళ్ళారంట. అక్కడ ఐస్ క్రీమ్ షాప్ లేదని అందరూ ఎట పోయిన వాళ్ళు అటు వెనక్కి తిరుక్కొని వచ్చారు. నాకైతే నవ్వు ఆగలేదు వాళ్ళు అట్లా వస్తూ ఉంటే. సరే ఇది కూడా ఒక మెమరీగా ఉండిపోద్ది కదా అని చెప్పనేసి నేనైతే వీడియో తీసాను. వీళ్ళందరూ చూడండి, కొంత సుదీక్ష అయితే ఎగురుకుంటూ లోపలికి వచ్చింది. మళ్ళీ అందరూ పైకి మొదలయ్యారు. ఎందుకు అంటే పైన ఇంకా వుడ్ వర్క్ జరుగుతూ ఉంది. సో చూడ్డానికంట అందరూ వెళ్తూ ఉంటే సరే నేనైతే వీడియో తీసి రా అంటున్నాను. ఇదిగోండి వన్ అండ్ ఓన్లీ గెస్ట్ అనమాట. ఆయన కోసం ఎన్నో వండితే ఆయనైతే ఏం తినలేదు, మా సీత అక్క వాళ్ళ హబ్బీ. అండ్ మేమైతే వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ మాకు ధైర్యం చాలలేదు ఆయన దగ్గరికి వెళ్ళి తీసేదానికి. అక్క మీరే వెళ్ళి తీయండి అక్క అంటే చూడండి అటు తిప్పి ఇటు తిప్పి ఆయన ఫేస్ సరిగ్గా కనిపించక తీసింది. మొత్తానికైతే వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, ఉన్నారండో వెళ్ళలేదు. నచ్చిందా వీడియో? ఖచ్చితంగా నచ్చే ఉండి ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళ ఫేస్లు అయితే అసలు సరిగ్గా కనిపించట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.